ప్లీజ్ కప్పర ప్రసాద్ గారు పూర్తిగా వినండి. నేను చెప్పింది ఏంటి, ఫైట్ నిన్న జరుగుతున్నటువంటి రైతు రుణమాఫీకి సంబంధించి ఫైట్, సవాళ్లు, రాజీనామాలు అనేవి brs vs congress కింద జరుగుతోంది.
అయితే నేనేమంటా ఆ ఫైట్ అదే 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 విషయం చెప్తాను. ఇప్పుడు మీరు అడిగిన దాంట్లోనే ఉంది.
bjp కూడా క్వశ్చన్ చేస్తోంది అని చెప్పి అడుగున్నా, తప్ప?
వారు ఏమడిగినరు ఇప్పుడు మీరు? ఎందుకంటే నేను జనం చాలా మంది చూస్తుంటారు కాబట్టి మీలాంటి వాళ్ళ మాటలు జనం విశ్వసిస్తారు కాబట్టి మీరు కూడా కొద్దిగా క్లారిటీగా ఉండాలనే ఉద్దేశంతో నేను ఆ క్లారిఫికేషన్ అడిగాను అంతే.
ఒకవేళ నేను చెప్పింది తప్పైతే కరెక్ట్ చేయండి, నేను చెప్పింది తప్పైతే కరెక్ట్ చేయండి, చెప్పింది తప్పైతే కరెక్ట్ చేయండి, నేను చెప్పింది అవాస్తవం అయితే మీరు కరెక్ట్ చేయండి.
లేదు, నో ప్రాబ్లం. అయితే నేనేమంటున్నానంటే ఆ కరెక్షన్ ఏం లేదు, తప్పేముందండి, ఎవరి అభిప్రాయం వాళ్ళది, తప్పేముంది, ఎవరి అభిప్రాయం వాళ్ళది. ఇప్పుడు రామ్మూర్తి గారు 12 మేము 15 మేమే గెలుస్తామన్నారు, ఆయన అభిప్రాయం, దాన్ని మనం ఎందుకు తప్పుపడతాం?
అభిప్రాయం కాదు వాస్తవం. రాజీనామాలు పరంపర సాగుతోంది రెండు పార్టీల మధ్య. నేను అది కూడా క్వశ్చన్ చేస్తా, bjp కూడా చేస్తుంది కానీ రెండు పార్టీలు అనేవి దూకుడుగా ముందుకెళ్తున్నాయని చెప్పున్నా, అది అవాస్తవం అంటారా?
అంటే నేను ఒక్కొక్క మాట. ఓకే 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 ఇక్కడ ఈ రాజీనామాలు అనేది కూడా ఇందాక రామ్మూర్తి గారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారిది ఆడియో ఉంది, వీడియో ఉంది అని చెప్పినారు.
పోనీ అవాస్తవం అయితే చెప్పండి.
మరి వారు చూడలేదేమో, బహుశా మల్లారెడ్డి గారిది కూడా ఆడియో వీడియో ఉంది. సరే, మల్లారెడ్డి గారు ఎందుకన్నారు ఏందనేది తర్వాత ఏదో ఒక పెళ్లిలో కలిసి ఈటల రాజేందర్ గారు కలవగానే అన్న మీరే గెలుస్తారన్న అనేది వీడియో ఆడియో అన్ని ఉన్నాయి.
అవును.
అది నేనైతే ఒక పార్టీ స్టేట్మెంట్ లాగానో లేకపోతే మల్లారెడ్డి టిఆర్ఎస్ నాయకుడిగా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ లాగానో నేను కూడా భావిస్తలేను. రామ్మోహన్ గారు కూడా మా రామ్మూర్తి గారు కూడా భావించాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే ఇక్కడ ఏమంటున్నానంటే ఈ ఇద్దరు నాయకులు ఎవరు, అటు రేవంత్ రెడ్డి గారు కానీ ఇటు harish rao గారు. మొన్న harish rao గారు ఒక టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ మీ హామీలు మీరు నెరవేర్చిండ్రా అని టీవీలో క్వశ్చన్ వేసినప్పుడు ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే మేము నెరవేర్చలేదు కాబట్టే మేము ఇక్కడ ఉన్నాము అని చెప్పింది. అంటే harish rao గారు గత ప్రభుత్వం ఎలాంటి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు కాబట్టి ప్రజలు బుద్ధి చెప్పిన వాళ్ళని పక్కన కూర్చుని అనేది స్పష్టంగా అర్థమయ్యే రీతిలో harish rao గారు చెప్పిండ్రు. అట్లనే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఏమన్నా
దాన్ని మీరు అట్లా అర్థం చేసుకో, మీరు అట్లా అర్థం చేసుకోకండి. మేము మాక్సిమం చేశాము, కొన్నిట్లో మేము మిస్టేక్ చేసాము, దానివల్ల మేము ఇక్కడ కూర్చున్నాం. మీరు చేయొద్దు మిస్టేక్స్, మీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మిస్టేక్ చేయొద్దు, మా స్థానంలో మీరు కూర్చోవద్దు అని చెప్పారు.
నేనేమంటున్నాను, సరే నేను మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి. నేను మీరు ఆ ఇంటర్వ్యూ మీరు చూడకపోతే నాకు అభ్యంతరం లేదు, మీరు చూసింటే ఆ ఇంటర్వ్యూ చూడండి.
కరెక్ట్.
ఆ ఇంటర్వ్యూలో harish rao గారు స్పష్టంగా మేము గతంలో చేసిన హామీలు నెరవేర్చలేదు కాబట్టి మేము ఇక్కడ ఉన్నాము అనేటువంటి మాట స్పష్టంగా చెప్పిండు.
చూసా. మీరు సరే, మీరు మాట్లాడితే ఒక మాట.
ఇప్పుడు congress party కూడా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తలేదు కాబట్టి congress party కూడా ఈ ఎన్నికలలో బీఆర్ఎస్ స్థానంలో ఉండేటువంటి అవకాశాలే ఉంటాయి ఖచ్చితంగా. కాబట్టి ఇక్కడ ఏమంటున్నానంటే ఇటు బీఆర్ఎస్ కానీ అటు congress party కానీ అలవి కానీ హామీలు ఇవ్వడం ద్వారా ప్రజలను మభ్యపెట్టడం ద్వారా గతంలో ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిండ్రు. వాళ్ళు అవి అవి హామీలు అమలు కావు అని చెప్పి ప్రజలు నిర్ణయించుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీని పక్కన, మన బీఆర్ఎస్ పార్టీని పక్కన పెట్టిండ్రు. రేపు ఈ ఎన్నికల్లో అంటే పాపం బీఆర్ఎస్ కన్నా 10 సంవత్సరాలు పట్టింది వాళ్ళ హామీలు అమలు కావు, వాళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు అని ప్రజలు మోసం చేస్తున్నారు అని చెప్పి తెలవడానికి. కానీ కాంగ్రెస్ పార్టీకి 100 రోజులు కూడా పట్టలే.
ఎందుకు పెట్టలేదంటే దానికైనా డేట్లు చెప్పడం, ఫలానా డేట్ నాడు నేను రుణమాఫీ చేస్తా, ఫలానా డేట్ నాడు నేను ఆరు సూత్రాలు అమలు చేస్తా అనేటువంటి డేట్లు చెప్పడం వల్ల ప్రజలలో ఒక గందరగోళం వచ్చింది. సరే, నేను కూడా మా పార్టీ కూడా ఈ 100 రోజులలోనే రేవంత్ రెడ్డి గారు ఎందుకు చేయలేదు అని చెప్పి నిలదీసే పరిస్థితి లేదు. కానీ నువ్వు అన్నావు కదా, నువ్వు ఎందుకు అన్నావు ఆ మాట అంటే ప్రజల్ని మోసపెట్టడానికి, మభ్య పెట్టడానికి నువ్వు ఆ మాట అన్నావు కదా, ఆ మాట ప్రకారం నువ్వు చేయలేవు కదా అని చెప్పి bjp కూడా అడుగుతా ఉంది. తర్వాత మనం ఒకసారి రాజీనామాల విషయానికి వద్దాం. ఈ రాజీనామాలు కూడా వీళ్ళిద్దరి డ్రామా బాజీలు రాజీనామాలు, అటు రేవంత్ రెడ్డి గారు కానీ ఇటు harish rao గారు. harish rao గారు నేను ఏం చెప్పాను, నేను స్పీకర్ ఫార్మెట్ లో రాజీనామా ఇచ్చిన అని చెప్పింది. harish rao గారు ఇన్ని సంవత్సరాలుగా ఒక శాసనసభ్యుడిగా ఉన్నారు, స్పీకర్ ఫార్మెట్ అంటే ఏందో harish rao గారికి తెలియదా? నేను రాజీనామా చేస్తున్నా అని తప్ప ఇంకో మాట అందులో ఉండకూడదు. ఫలానా నిబంధన అమలు చేయలేదు కాబట్టి, ఫలానా హామీలు అమలు కావడం లేదు కాబట్టి నేను రాజీనామా, నువ్వు అప్పుడే రాజీనామా డేటే నువ్వు ఆ రోజే ఆగస్టు 16 రాజీనామా డేట్ వేసి రాజీనామా లెటర్ అంటే నువ్వేంది ప్రజలను మభ్యపెట్టడం, మోసం చేయడం. మళ్ళొక్కసారి బీఆర్ఎస్ తన నిజ స్వరూపాన్ని బయటపెట్టి గతంలో 10 సంవత్సరాలుగా ఆడినటువంటి అబద్ధాలు, అసత్యాన్ని మళ్ళొక్కసారి చెప్పడం కోసం harish rao తన నిజ స్వరూపాన్ని బయట పెట్టడం కోసమే అమరవీరుల స్తూపం దగ్గర పోయింది తప్ప మరొకటి కాదు. మరి పోయి congress party ఏమైనా నిజంగానే నిజాయితీగా ఎన్నికలు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ అమలు చేయడానికి చిత్తశుద్ధితో పనిచేస్తుందా అంటే congress party కూడా గతంలో ఇచ్చిన హామీలను అమలు చేయడానికి చిత్తశుద్ధితో పనిచేయడం లేదు. ఎందుకు చేయడం లేదంటే కాంగ్రెస్ పార్టీకి ఆల్రెడీ తెలుసు ఈ రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నది, ఖజానా ఖాళీ అయి ఉన్నది, రాష్ట్రం మీద అప్పుల భారం, ఆర్థిక భారం ఉన్నది. కాబట్టి వీటన్నిటి నుంచి ఎట్లా బయటపడాలనేటువంటి ఆలోచన చేయకుండా మళ్ళీ ఒకసారి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు తీసుకోవడం కోసం కాంగ్రెస్ కూడా కొన్ని లక్షల కోట్ల విలువైనటువంటి హామీలు ఇచ్చింది. ఆ హామీలు అమలు ఎట్లా చేయాలి? హామీల పైన ప్రజలు ప్రశ్నిస్తా ఉంటే, నిలదీస్తా ఉంటే దానికి సమాధానం ఏం చెప్పాలో అర్థం కాక దేవుళ్ళ మీద ఓట్లు ఆయన చేస్తా ఉన్నారు, రాజీనామా డ్రామా ఈయన ఆడుతా ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఏం చెప్తుందంటే అటు congress party యొక్క పరిపాలనా తీరును, ఇటు మన భారత యొక్క పరిపాలనా తీరును ప్రజలు గమనించిండ్రు. అట్లనే 10 సంవత్సరాల నరేంద్ర మోదీ పాలనను కూడా ప్రజలు గమనించిండ్రు. కాబట్టి నమ్మకము, విశ్వాసము అన్న మాట మీద నిలబడేటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని ఈ ఎన్నికల్లో బలపరచమని
14 స్థానాలు గెలిపించుకొని రాహుల్ గాంధీని ప్రధాని చేయడం కోసం ముందుకెళ్తున్నాం అంటున్నారు, గిఫ్ట్కి ఇస్తాం అంటున్నారు.
నేను అక్కడికే వస్తా. అదే మీరు మంచి మంచి మాట అడిగింది. నేను నెక్స్ట్ అదే భారతీయ జనతా పార్టీ ప్రజల యొక్క విశ్వాసాన్ని పొంది 10 సంవత్సరాల నుంచి అధికారంలో ఉంది. దాన్ని నిలబెట్టుకోవడం కోసం మళ్ళొకసారి మేము చేసినటువంటి పనులను ప్రజలకు చెప్పడం ద్వారా పోతా ఉన్నాం. తర్వాత రాహుల్ గాంధీ ప్రధాని ఎట్లయితారండి? వీళ్ళు చెప్తా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ఒక్క తెలంగాణలో 17 సీట్లకు 17 సీట్లు ఓట్లేసి రేవంత్ రెడ్డి గారి నమ్మకం మీద కాంగ్రెస్ పార్టీ ఓట్లేసి 17 సీట్లతోటే ఆయన ప్రధానమంత్రి అవుతారా? అసలు రేవంత్ రెడ్డి గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు కాంగ్రెస్ పోటీ చేస్తున్నటువంటి స్థానాలు ఎన్ని? ఆ స్థానాలలో పశ్చిమ బెంగాల్ ఉన్నది, ఒరిస్సా ఉన్నది, తర్వాత మన కేరళ ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీకి కాంగ్రెస్ కు పొత్తు లేదు, మమతా బెనర్జీ వేరే పోటీ చేస్తుంది, కాంగ్రెస్ వేరే పోటీ చేస్తుంది.
అవును.
పశ్చిమ బెంగాల్లో సిపిఎం కు కాంగ్రెస్ కు పొత్తు లేదు, సిపిఎం వేరే పోటీ చేస్తుంది, కాంగ్రెస్ వేరే పోటీ చేస్తుంది. ఒరిస్సాలో మన కేరళలో ఎల్డిఎఫ్ అంటే లెఫ్టిస్టులకు కాంగ్రెస్ కు పొత్తు లేదు, వీళ్ళు వేరే పోటీ చేస్తున్నారు, వాళ్ళు వేరే పోటీ చేస్తున్నారు. ఇంకా కాంగ్రెస్ పార్టీకి ఎక్కడుందండి? వీళ్ళు చెప్పిన ఇండి కూటమిలనే కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీని ప్రధానంగా అంగీకరించేటువంటి అవకాశం లేదు. వయనాడులో రాహుల్ గాంధీ పైన సిపిఐ పోటీ చేస్తా ఉంది, అక్కడ ఖచ్చితంగా మేము గెలుస్తామని చెప్తా ఉన్నది. మన ముఖ్యమంత్రి గారు కేరళ పోయి కమ్యూనిస్టులను కమ్యూనిస్టులు వీళ్ళు అని చెప్పి కేరళలో తిట్టి వచ్చిన ముఖ్యమంత్రి గారు ఈయన అక్కడ కేరళలో తిడతా ఉంటే ఇక్కడ భట్టి విక్రమార్క బారు పోయి సిపిఎం ఆఫీస్ లో వాళ్ళ పాదాల దగ్గర కూర్చున్నాడు, మాకు మద్దతు చేయండి అని చెప్పి. ఇది ఎట్లా అంటే కాంగ్రెస్ పార్టీలో ఒక ఇండి కూటమిలోనే ఐక్యత లేదు. వాళ్ళు రాహుల్ గాంధీ గారిని ఎంపీ కావడానికి అడ్డుకుంటా ఉన్నారు, ఇంకా రాహుల్ గాంధీ ప్రధాని అయ్యేటువంటి అవకాశం ఎక్కడ ఉన్నది? కాబట్టి మన revanth reddy గారు ప్రజల్ని మోసం చేసేటువంటి ఒక కార్యక్రమం పెట్టుకున్నారు, రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడు అని చెప్పి. రాహుల్ గాంధీకే నమ్మకం లేదు. కాంగ్రెస్ పార్టీ ఎక్కడ రాహుల్ గాంధీ ప్రధాని అభ్యర్థికి ఇప్పటిదాకా ప్రకటించలే.
అవును, వాస్తవం.
మీరు గమనించండి, రాహుల్ గాంధీని ప్రధాని అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించలే, ఇండి కూటమి ప్రకటించలే. మరి revanth reddy గారు ఎందుకు ప్రకటించడం నాకు అర్థమైతలేదు. రాహుల్ గాంధీని స్వయంగా అడిగితే, మీడియా వాళ్ళని అడిగితే, ఎన్నికలైన తర్వాత విజయం సాధించిన తర్వాత అన్ని కూటములు ఎవరిని అంగీకరిస్తే వాళ్ళు అవుతారు అని చెప్పి ఆయనే స్వయంగా చెప్పిండు.
అవును.
మరి ఈ పరిస్థితులలో ప్రజలను మభ్యపెట్టడం కోసం తెలంగాణలో ఇద్దరు రెండు పార్టీలు ఆడుతున్నటువంటి డ్రామాల్ని ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఈ రాష్ట్ర రాజకీయాలు వేరు, గ్రామ రాజకీయాలు వేరు, జిల్లా రాజకీయాలు వేరు, దేశ రాజకీయాలు వేరు. జాతీయ స్థాయిలో ఈ దేశానికి రక్షణకు అవసరమైనటువంటి, ఈ దేశ అభివృద్ధికి అవసరమైనటువంటి, దేశ మౌలిక వసతులను కల్పనలో అగ్రగామిగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ వైపున ప్రజలు చూస్తా ఉన్నారు. కాబట్టి ఈ రెండు పార్టీలు గతంలో హామీలు ఇచ్చి విస్మరించి అమలు చేయక అధికారం కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి వీటిని అమలు చేయడంలో విఫలమవుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు పార్టీలను కూడా పక్కన పెట్టి
సో ఈ 10 సంవత్సరాల్లో కేంద్రంలో అధికారం ఉన్నటువంటి bjp ఎన్డీఏ కూటమి ఎటువంటి హామీలని పక్కన పెట్టలేదు కాబట్టి ప్రజలు మా పక్కన ఉన్నారు అంటున్నారు, అంతే కదా?
మేము ఎటువంటి హామీలు